టైం చూడండి, రాత్రి 10-12 అవుతుంది, మార్చి 25. ఈరోజు మనం ఇప్పటిది సాయంత్రంది ప్లస్ మళ్ళీ టోటల్ ఇవాళ సంపాదన ఎంత అనేది మనం చూద్దాం. మనం చూసారుగా టైం ఎన్ని గంటలకు మనం కరెక్ట్ 5 గంటలకు వచ్చినాం. 5 గంటలకు చూపిస్తాం మీకు లాస్ట్ ఆర్డర్ కూడా. ఇగో 5 గంటలకి, ఇగో 11 గంటలకి ఇన్సెంట్ వచ్చింది కదా, ఆపిన తర్వాత ఇగో 5 గంటలకి ఒకటి. ఓకేనా? టోటలు మొత్తం ఎంత ఉంది మనకంటే ఇగో టోటల్ 1332 రూపాయలు ఇప్పటి వరకు. 10:30 వరకు ఎన్ని గంటలు? ఇదొక 5 గంటలు, పొద్దున 8 గంటలు, మొత్తం 13 గంటలు. 13 గంటలకు 1300. చిన్న చిన్న రైడ్లు కొడుతున్నాం. ఎన్ని రైడ్లు అనేది కూడా చూపిస్తాం మళ్ళీ. ఈ వీడియో చూపించగానే తర్వాత చూపిస్తాను ఎన్ని వీడియో రైడ్లు నేను ఎందుకు కొడుతున్నాం అనేది కూడా చూస్తున్నాను. మీరు వీడియోలు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది మనం చిన్న చిన్న రైడ్లు ఎందుకు కొడుతున్నాం అనేది. ఇది అప్పుడే రివీల్ చేయను, ఎందుకంటే అది అవుతుందా కాదు తెలియదు మనకు, అందుకోసం అని చెప్పి ఇప్పుడు చెప్పదలుచుకోలేదు ఎందుకనేది చెప్తుంటాను. ఇప్పుడు ఇవాళ 1300 రూపాయలు అయింది 13 గంటలు పొద్దుగల ఇప్పుడు కలిసి చూసారు కదా, పొద్దుగల నుంచి మనకి పొద్దుగల 11 గంటలకైతే ఆపేసినాం, ఎండ కొడుతుందని చెప్పి మనం ఓన్లీ ఇప్పుడు నైట్ వచ్చినాం. ఇంకా డ్రైవింగ్ టైం కూడా చూపిస్తామండి. ఇగో 2 గంటలు ఉంది ఇవాళ ఇంకా, కాకపోతే మనకు ఓపిక లేదు. 5 గంటలు రెస్ట్ టైం ఉంది. ఇప్పుడు మనం బంద్ చేసినామంటే పొద్దున వరకు సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇంకోటి షార్ట్ కూడా పెడతాను చూడండి, బాగుంటుంది షార్ట్లా. ఇంకేంది ప్రస్తుతానికి ఇది పెట్రోల్ పొద్దున వచ్చింది, ఇప్పుడు అయిపోయింది. కానీ ఇంకా రేపు పొద్దుగల వచ్చి ఓపించేస్తా. పొద్దుగల సేమ్ అదే 4 గంటలకు అట్లా వస్తాను. చూద్దాం మరి మనం ఎంత అవుతుందో. ఇంకేం చెప్పాలి మీకు, ప్రస్తుతానికైతే ఊబర్ ఒకటే కొడుతున్నా. ఊబర్ మీద మీ అభిప్రాయం ఏంది చెప్పండి అబ్బా. మన వీడియో కూడా మొత్తం చూడండి, మొత్తం చూసి మీకు ఏమనిపిస్తుంది చెప్పండి. ఊబర్లో ఎట్లుంటుంది? ఇవాళ మాత్రము పర్లేదు, సాయంత్రంది టకటకటకట పడ్డాయి. గంటన్నరలో 7 రైళ్ళు కొట్టేసిన. ఇంకా రోజు కూడా ఇక ఒకటే వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను నేను. రోజు పొద్దుగాల ఒకటి, సాయంత్రం ఒకటి, రెండు రెండు వీడియోలు అవుతున్నాయి. ఈ వారం మొత్తం ఊబరే కొడదాం అనుకుంటున్నా కదా, ఊబరే కొట్టేద్దాం. మీకు ఊబర్ మీద ఏమనుకుంటారో కామెంట్ చేయండి అబ్బా. మనకు రైడ్లు చేసే వాళ్ళకి క్లారిటీగా ఉంటుంది. చూస్తారు కదా వాళ్ళు. రంజాన్ నెల అయితే నడుస్తుంది కదా, ఎక్కడ పడితే అక్కడక్కడ ఇఫ్తార్ పార్టీలు నడుస్తున్నాయి. కొంచెం ట్రాఫిక్ కూడా జామ్ ఉంటుంది. అందరూ మన ట్రాఫిక్ రూల్స్ పాటించండి అబ్బా. ట్రాఫిక్ రూల్స్ మాత్రం మరీ కఠినంగా పెడుతున్నారు పోలీసు వాళ్ళు. ఎక్కడ పడితే అక్కడ చలాన్లు ఇచ్చేస్తారు, జాగ్రత్తగా ఉండండి. చలాన్ కూడా కాదు, పెట్టి కేసులు వేస్తారు డైరెక్ట్. నంబర్ లేకున్నా, ట్రిపుల్ రైడింగ్ ఉన్నా, ఓవర్ ఏమంటారు, over speed, signal jump, direct పెట్టి కేసు వేస్తారు. కోర్టుకు వచ్చి మాట్లాడుకోమంటారు. జాగ్రత్తగా ఉండండి. ఇంతమంది కూడా మన ఎల్బీ స్టేడియం కాడ నుంచి 2-3 సార్లు ఐమాక్స్ కాడికి ఆర్డర్ పడితే ఏందా అనుకున్నా. చూస్తే అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకుపోయి బండ్లని పెట్టేసిర్రు. ఇక్కడికి వెళ్ళి పోయి రోడ్డు మీద పెట్టిన వాటిని అదే ఉంటారు కదా నో పార్కింగ్ అని చెప్పి ఇట్లా తీసుకుపోయి పెట్టేస్తారు అన్ని. మొత్తం చాలా స్ట్రిక్ట్లు అయిపోయారు. ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, యాక్సిడెంట్లు జరుగుతున్నాయని చెప్పి అవగాహన కోసం అని చెప్పి పోలీసులు చాలా స్ట్రిక్ట్లు అయిపోయారు. జాగ్రత్తగా ఉండండి, పెట్టి కేసులు అవుతున్నాయి అన్ని చూసుకోండి. అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించండి, జాగ్రత్తగా ఉండండి. Okay, thank you.